నమస్తే అండి, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మళ్ళీ మన బృందావనంలో కొద్దిగా వంకాయలనే కోసుకుందాం అనుకుంటున్నామండి. మన బృందావనంలో వీడియో పెట్టి చాలా రోజులే అయిందండి. సో మన తోటలో ఏం మొక్కలు కూడా ఏమీ లేవండి, అసలు అయిపోయినాయి. ఎప్పుడో పాత వంకాయ మొక్కలు ఉన్నాయండి కొద్దిగా. ఎందుకంటే మొన్న ఈ సంవత్సరం పెట్టిన పంట అంతా మనకు రాలేదు కదండి, విత్తనాలు బాగాలేదని. నా వీడియో అంతకు ముందు వీడియో చూసినట్లయితే అర్థమవుతుంది. మొక్కలన్నీ బాగా పెద్దగా అయినాయి కానండి, ఏం కాపు రాలేదండి, విత్తనాలు మంచివి కాక. అందుకని చెప్పి మొక్కలన్నీ తీసేసానండి, మొత్తం కుండీలన్నీ ఖాళీ చేసేసాను. ఏ పాత కొద్దిగా వంకాయ మొక్కలు ఉంటే అవి అక్కడక్కడ వచ్చినాయండి, అయ్యే కోస్తున్నారు పిల్లలు. ఈ మధ్యన ఏదో చిన్న చిన్న షార్ట్లు పెడుతున్నాను తప్ప, ఏదో ఆ పువ్వులు ఆ చిన్న చిన్న ఆకులు చూపించి పెడుతున్నాను తప్ప అసలు వీడియోలు ఏమి లేదు. చూడండి వంగ మొక్కలు చూడండి ఎలా అయిపోయినాయో. ఎప్పుడో పాతయండి, 2 సంవత్సరాలు లేని వంగ మొక్కలండి ఇవి. అయ్యే కొద్దిగా ఉంటే అయ్యే కొంచెం అక్కడక్కడ వంకాయలు వస్తే కోస్తుందండి. ఇది కూడా ఎప్పుడో పాత చెట్టు అండి, వంగ చెట్టు. వంగ చెట్టులో చూసారా విత్తనాలు వంకాయ పడిపోయండి, అందులో మొక్కలు వచ్చేదాకా తెలియలేదండి. చూడండి ఎన్ని వంగ మొక్కలు వచ్చినాయో. చెట్లన్నీ పాడైపోయినాయండి. ఏదన్నా చూస్తేనే కదండి, చూడకపోతే ఏది పనిచేయదు కదా. నేను పెద్దగా పైకి వెళ్ళటానికి నాకు కొంచెం మొక్కలు అయితే పోటుగా ఉందని పైకి వెళ్ళట్లేదండి. ఏదో పిల్లలే నీళ్ళు అయి పోసి వస్తున్నారు. దాని గురించి కూడా కొంచెం తోటని డెవలప్ చేయట్లేదండి. ఇంకా కొంచెం మొక్కలు పోటుగా ఉందని పైకి వెళ్ళట్లేదండి నేను. మళ్ళీ కొంచెం నాకు ఇవన్నీ తగ్గితే కనుక, మొక్కలు పోటీ తగ్గితే కనుక అప్పుడు మళ్ళీ కొంచెం నేను మళ్ళీ తోటలో కొంచెం విత్తనాలు అవి బాగా పెట్టుకుని మళ్ళీ బాగా పండించుకుంటానండి కాయగూరలన్నీ కూడా. మన పాత వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది ఎన్ని వంకాయలు ఎన్ని బీరకాయలు అవి కోసేవాళ్ళం ఈ తోటలో. బాబు పెళ్లి దాకా, మా చిన్నబ్బాయి పెళ్లి దాకా బాగా చూసుకున్నానండి. చిన్నబ్బాయి పెళ్లి కాడి నుంచి చూసుకోలేకపోయాను నేను తోట. దాని మీద కొంచెం ఆరోగ్యం కూడా సహకరించలేదు నాకు. అన్నీ కలిసి మొత్తం నా తోట పాడైపోయింది. ఇంకా పిల్లలు అలా నీళ్ళు అవి పోస్తే మళ్ళీ ఇంకా ఆ మాత్రం అన్నా ఉందట, ఇంకా అలాగా ఇంకా జాగ్రత్తగా చూస్తున్నారు మా కోడలు. చూడండి అప్పుడు వేసిన పచ్చిరకాయ చెట్లు చూడండి, అప్పుడు అడవిలా పెరిగిపోయినాయి కానీ కాపు లేదండి ఇంకా.
అయినా వంకాయలు కూర సరిపడగా వచ్చినాయిలేండి, ఎంత వద్దనుకున్నా. చూడండి పచ్చిమిరపకాయలు కొయ్యకండి, పైకి వచ్చి మొత్తం ఎండిపోయినాయి చూడండి, ఎండుమిరపకాయలు కింద అయిపోయినాయి. ఎండుమిరపకాయల కింద బాగుంటాయండి, తాలింపు వేసుకుంటా బాగుంటాయి. బాగా ఎండిపోయినాయి కదండి మరి. మళ్ళీ కొంచెం ఇది కూడా ఎప్పుడు దాని వీడియో నెల కింద, నేను ఒక నెల అయిందండి వీడియో పెట్టి. ఇప్పుడు మళ్ళీ అది అప్పుడు కోసిన కూరగాయలని మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొంచెం వర్షాలు పడిన తర్వాత మళ్ళీ కొంచెం మొక్కలు అవి పెడతానండి. అందాక ఆకుకూరలు వేసాను, వస్తున్నాయి. మళ్ళీ తోటకూర, గోంగూర అన్నీ వేసామండి, పాలకూర అయ్యిని. వేసంకాలం కదండి మరి, చూడాలి ఎంతవరకు అవి బాగా వస్తాయో. చూడండి ఎర్ర తోటకూర అదే అప్పుడు బాగా వచ్చింది కదండి. ఇంకా మిగిలిపోయినాయి అక్కడక్కడ ఉన్నట్టున్నాయండి విత్తనాలు, అయ్యే వచ్చినాయండి అలాగా. చూడండి ఇది మన పెరుగు తోటకూర అంటారు కదండి. చూడండి ఇది పెరుగు తోటకూర కదండి ఇది. ఓకేనండి, ఉంటానండి. చూడండి మన తోటలో మనకి కూరగాయలు కొద్దిగా అయినా పర్లేదండి. పచ్చిమిరకాయలు, ఎర్ర తోటకూర, పెరుగు తోటకూర అండి. ఒక పెద్ద వంకాయ, ఒక పావు కేజీ వంకాయలు అంటే ఒక చిలకడ దుంప అండి. ఓకే, ఉంటానండి, బాయ్ అండి.